తర్వాత పరివర్తన మార్పు. పరివర్తన మార్పు ఏంటి? నిన్న చెప్పిన మాట ఈరోజు మార్చేస్తాడు, గంట క్రితమే మార్చేస్తుంటాడు. నిన్న అనే మాట మాట మీద నిలబడ్డు, ఇప్పటికిప్పుడు మారిపోతాడు. అప్పుడే పట్టు చీర కట్టుకుంటారు, వెంటనే వచ్చి జీన్స్ వేసుకుంటారు. స్పీడ్ ఉంటాయా లేవా? అంటే ఇవన్నీ కూడా పరివర్తన మార్పు, ఒక ఇమ్మీడియట్ చేంజెస్ అనేవి చాలా వేగంగా జరుగుతూ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటుంది పరివర్తన మార్పు. రాసుకోండి, ఎవరెవరు ఉంటారు పరివర్తన మార్పు? ఈ జ్వరపడ్డంలో ఎవరెవరు ఉంటారు చెప్పండి? ఏవేవి జ్వరపడతాయి? కుందేలు, ఎలక జ్వరపడిపోతుంది కదా లోపల, పాము, ఇంకా పిల్లి, పిల్లి వెళ్ళిపోతుంటది, ఇంకా ఎలక, తేలు, కోతి వెళ్ళిపోతుంటది లోపల లోపల భయం వేస్తుంటే లాగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగా మనుషుల్లో మన బాడీలో జ జ్వరపడేవి ఏమి ఉంటాయి? గ్యాస్, ఇంకా జ్వరపడుతుంటాయి లేవా? ఇంకా మన చర్మం, చర్మం ఒకసారి బాగా లావు అవుతుంది, బాగా డ్రైనెస్ దగ్గరికి అయిపోతాం. చలి వచ్చిందంటే మనమే దగ్గరికి వెళ్ళిపోతుంటాం. ఇంకా బాడీలో జ్వరపడేవి గాలి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా కాన్స్టిపేషను, మలబద్ధకం, అక్కడికే వెళ్ళిపోయి కూర్చుంటుంది, కదలదు, బయటికి కదలదు, రావడానికి కష్టపడుతుంటుంది. షుగర్కి జ్వరపడిన అలాగా మలబద్ధకం, మలబద్ధకం పేగుల మధ్యలోకి వెళ్ళి ఉండిపోతుంది, కదలదు, మూమెంట్ లేదు, జ్వరపడ్డ ఉండిపోయి వెళ్ళిపోవడం. ఇంకా ఇంకేమున్నాయి పరివర్తన మార్పులో? ఎన్విరాన్మెంట్ చేంజెస్లో ఇమీడియట్గా సీతాకోచిలుక పరివర్తన మార్పు ఉంది కదా, సీతాకోచిలుకలో మార్పు ఉంది కదా. ఇంకా ఎన్విరాన్మెంట్లో చేంజెస్ చెప్పండి. సంవత్సరంలో ఒకలాగా లేదు, చలి ఉంటుంది, ఎండ, వాతావరణం కరెక్ట్, నేచర్, నేచర్లో మార్పు ఉంది. ఇంకా నేను ప్రతి ఒక్క పేషెంట్ని, ప్రతి ఒక్క నా చుట్టుపక్కల ఉన్నోడిని నన్ను నేను ప్రతిసారి గమనిస్తాను. What is my development అనేట. ఈ నెల రీచ్ అయిపోయామా, ఏం పని చేయను, ఎక్కువ అని చేయను, వచ్చినంత బోనస్. ఈ మంత్ తక్కువైంది టార్గెట్ కావాలనుకుంటే ఇక పెడతా ఉంటారు, రెచ్చగొట్టేస్తుంటాం. ఇది మనకి వాతపిత్త కఫాలే పనికొస్తాయి. ఎలాంటి వాళ్ళు పెట్టుకోవాలి, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరిని వారితో తగువాడాలా వద్దా, ఆడ మూర్ఖుడా మంచోడా, వీడితో తగువాడకూడదు, ఇవన్నీ కూడా వాతపిత్త కఫాలు. మీరు ఇంకొంచెం కాలం తెలిసిపోతుంది, ఇంకా మొత్తం ఒక చేంజ్ మనకు తెలుస్తుంది. ఇంకా అందుకే ఈ పుస్తకం అసలు ఎప్పుడో నేర్చుకున్న పుస్తకం, ఇందులో ఏమి లేదు, జస్ట్ పేపరే. దీన్ని అర్థం చేసుకుని ఇంత చెప్తుంటా అంతే. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకెవరిది పరివర్తన మార్పులో? సీతాకోకచిలుక పరివర్తన మార్పు అర్థమైందా? మనిషి కూడా మారిపోతాడు, పేషెంట్ కూడా మారిపోతాడు. నిన్నున్న నొప్పి వేరే చెప్తాడు, నడుము చేసిన తర్వాత కొంచెం పక్కకి వెళ్తుంది సార్ అంటాడు, అయిపోయి వాతం ఉంది అని. రైట్, అందులో వాతం ఉంది, వాత లక్షణమే అది. వాత లక్షణం ఇక్కడ ఉండేది అక్కడ జరగడం, ఎక్కడ జరగాలి, ఎక్కడి వరకు బయటకు రావాలి, ఆ గాలి అంతా మనం తీయాల్సిందే, లేకపోతే ప్రాబ్లం.